హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు ఒక సింపుల్ కుచ్చు డిజైన్, ఇది సింపుల్ అని చెప్పచ్చు, ఎందుకంటే బీడ్స్ ఏమీ యాడ్ చేయలేదన్నమాట. చూడండి, సో ఇది సూపర్గా ఉంటుందన్నమాట. ఇది బీడ్ అయితే ఒకటి నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసినది కస్టమర్దండి. చాలా అంటే చాలా బాగొచ్చిందనమాట. ఇదైతే కస్టమరు వన్ డేలో కావాలన్నారు, అందుకని ఎలాంటి బీడ్స్ యాడ్ చేయకుండా ఇది సింపుల్గా అండ్ ఎలిగెంట్ లుక్ కూడా ఇస్తుందన్నమాట. ఇదైతే మేకింగ్ వీడియో నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. వీడియో అయితే షూట్ చేశాను, టైం లేకపోవడం వల్ల అయితే ఈ వీడియోని నేను లేట్ అవుతుందన్నమాట. తప్పకుండా ఈ వీడియో మేకింగ్ వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట. చూడండి, శారీ అయితే ఇలా ఉందన్నమాట. శారీ కూడా చాలా బాగుంది, లుక్ వైజ్ వెరీ గుడ్ అని చెప్పచ్చు అనమాట. అందుకని వాళ్ళైతే ఇంకా వేరే డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. వన్ డేలో వేయడానికైతే కుదరదని చెప్పి నేనైతే ఈ సింపుల్ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను. సో ఇది పళ్ళు అనమాట. చూడండి, పళ్ళు కూడా అలా వచ్చింది. ఈ డిజైన్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఉందో ప్లీజ్ subscribe.